హాయ్, హలో, నమస్తే. ఒక్కరు ఉన్నారు హైడ్లో ఉండకుండా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూపిస్తా మా ఊరు. చిన్నగా జూమ్ చేస్తా, ఒక నీళ్ళ ట్యాంక్ కనబడుతుంది చూడు. అగో హైట్లో నీళ్ళ ట్యాంక్ కనబడుతుంది కదా, షేక్ అవుతుంది జర షేక్ గాలికి. అగో అదే మా ఊరు. చూసిన ఒక్క ఎంత హైట్లోనో నేను అందరికీ అందనంత ఎత్తులో మంచి సాయంత్రాన్ని, మంచి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నా. హాయ్ తమ్ముడు అంటూ వచ్చింది సీఎం ప్రియా అక్క. అక్క నమస్తే అక్క, మంచి సాయంత్రం అక్క. మంచిగున్నావు అక్క? మంచి సాయంత్రం. దట్టమైన అడవిలో పొగ. చాయ్ తాగుదామని బయటకు వచ్చిన అక్క. వాతావరణం ఎట్లా ఉంది కదా, మంచి వాతావరణం చూపిద్దామని లైవ్ పెట్టిన. ఈ నడుమ మస్తు రోజులు అవుతుంది కదా లైవ్ పెట్టక. చూడుర్రి వాతావరణం ఎట్లుందో. అక్కడ మబ్బుల మాటున సూర్యుడు దాగిపోయిండు. లైక్ డన్ అంటుంది అక్క. సంతోషం అక్క. అందనంత ఎత్తులో సాయంత్రం వేళలో మంచి లైవ్. చుట్టుముట్టు ఊర్లన్నీ చూస్తా ఉంటే ఓ బుద్ధి అవుతలేదు. నేను మంచిగున్న అక్క, నువ్వు ఎట్లున్నావో చెప్పలేదు. ఇది అప్పట్ల స్టార్టింగ్లో పురాతనమైన శివుని గుడి, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇక్కడ నరసింహస్వామి ఈ శివయ్యకు అభిషేకం చేస్తుండేవాడు అని స్థల పురాణం చెప్తుంది. లోపల ఉన్నాడు శివయ్య. కొద్దిగా జూమ్ చేస్తా చూడు, కనబడుతుందో లేదో. దండం పెట్టుకోర్రి. దేవుడి దయ మన మీద ఎప్పుడు ఉండాలి. చుట్టుముట్టు వాతావరణం చూడుర్రి. సరదాగా కాసేపు ఒక వన్ అవర్ లైవ్ పెడదామని వచ్చిన. మీరందరూ చూడుర్రి. తర్వాత లైవ్ ఆఫ్ చేద్దాం ఒక వన్ అవర్ చేసి. అప్పుడప్పుడు సబ్స్క్రైబర్లతోని ఇట్లా లైవ్ పెట్టి కాసేపు మాట్లాడితే ఆ ఆనందమే వేరు.
ఎందుకంటే పర్సనల్గా అందరిని ఎట్లా కలవలేము. ఇట్లా వాతావరణంలో లైవ్ పెడితే మనసు హాయిగా ఉంటుంది. సబ్స్క్రైబర్లు కలిసినప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది. అల్లుడు ఎలా ఉన్నారు, లావణ్య ఎలా ఉంది? నేను ఉన్నన్ని రోజులు వాళ్ళకు రందే లేదు, సూపర్గా ఉన్నారు ఇప్పటివరకు అయితే. ఎస్ తమ్ముడు, అవునక్క, కాపాడేవాడు ఒకడు ఉంటే ఏ సంక్షేమం లేకుండా జీవితాన్ని అలా అలా గడిపేయచ్చు. చుట్టుపక్క వ్యవసాయం చేస్తుర్రు, ఇక్కడ కూడా మంచిగా ఉంది చూడుర్రి వాతావరణం. <laughs> నవ్వేస్తుంది మా అక్క, నిజం చెప్పినా కదా అందుకే నవ్వచ్చినట్టుంది. <laughs> ఆహా.
Incoming.
Hi లీలా గారు, శుభ సాయంత్రం, welcome to my live. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత దయగలిగింది. మా స్వీట్ మాస్టర్ ఎలా ఉన్నాడు? మీ ఇంట్లో అందరు బాగేనా? హాయ్, హలో, నమస్తే. హైడ్లో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని విజిట్ చేయండి, వీడియోలు చూడండి, లైక్ కొడతారా కామెంట్ చేస్తారా మీ ఇష్టం. వీడియోలు చూసి మీ అమూల్యమైన కామెంట్లు పెట్టండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. గుట్టే ఎత్తు అంటే ఇంత పెద్ద ఎత్తు మీద మళ్ళీ ఒక నీళ్ళ ట్యాంకి కట్టిర్రు. అది ఎక్కితే ఇంకా పిచ్చి కేక కనద్దు. ఏది ఎంతవరకు ఉండనో అంతవరకు ఉంటేనే మంచిగా. సూపర్గా ఉన్నాం అంటుంది లీలా గారు. ఇంకా చెప్పండి లీలా గారు, ఏం సంగతులు? మస్తు రోజులు అవుతుంది. అప్పుడు ఎప్పుడో తాతల కాలం నాడు కనబడడం అంటే మళ్ళీ ఇంతవరకు మీరు లైవ్ పెడుతుర్రో లేదో తెలియదు.